హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో ఇగోండి చూపిస్తున్నాను కదా ఇప్పుడు చార్ట్ అనేది. ఈ చార్ట్ అయితే నేను ప్రిపేర్ చేశానండి.
ఏంటంటే
బ్లౌజ్కి నెక్ డీప్ని బట్టి నెక్, షోల్డరు, చంకదింపు ఎంత పెట్టాలనేది, అలాగ పెడితే ఆర్మ్ రౌండ్కి ఎలా సెట్ చేయాలనేది ఈ వీడియోలో ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో చూపిస్తానండి. మొత్తం డ్రాయింగ్ వేసేసి మెజర్మెంట్తో సహా మొత్తం అయితే ఈ వీడియోలో ఉంటుందండి. 1 2 3 నెక్ డౌను 4 ఇంచెస్ వరకు పెట్టుకుంటే ఇగో నెక్ వెడల్పు ఎంత పెట్టాలి, షోల్డర్ ఎంత పెట్టాలి, చంకదింపు ఎంత పెట్టాలి, అలాగే 5 6 7 8 ఇంచుల వరకు ఒకలాగా, 9 నుంచి 11 12 ఇంచుల వరకు ఒకలాగా మొత్తం కలిపి ఫుల్ డీటెయిల్స్ అయితే వీడియోలో చూపిస్తానండి. ఇగోండి హాఫ్ హాఫ్ ఇంచు చంక డౌన్ అనేది పెంచుకుంటూ వెళ్ళాలి, ఈ షోల్డర్ అనేది తగ్గించుకుంటూ రావాలి. వీడియో అయితే లెంత్ అయితే కొంచెం ఎక్కువే ఉంటుందండి. వీడియో చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. ముఖ్యంగా కొత్త వారికి అయితే ఇది బాగా ఉపయోగపడుతుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇగోండి నెక్ డౌన్ వచ్చేసి తగ్గే కొలది, అంటే తగ్గే కొలది ఈ వెడల్పు ఇప్పుడు చెప్పాను కదా, ఈ షోల్డర్ అనేది ఎక్కువ అవుతుంది. అదే నెక్ డౌన్ అనేది ఎక్కువ పెంచే కొలది షోల్డర్ అనేది తక్కువ అవుతుంది. ఇప్పుడు వీడియోలో చూపిస్తాను రండి. అయితే ఇప్పుడు అయితే ఒక చార్ట్ అయితే ప్రిపేర్ చేస్తానండి. కిందన చూడండి, నేనైతే పేపర్ మీద మీకు చేసి చూపిస్తాను. పేపర్ మీద మెజర్మెంట్ వేసి చూపిస్తాను.
ఈ పేపర్
ఈ ఫోల్డింగ్ అనేది మన వైపు ఉంచుకోవాలండి, ఓపెన్స్ అనేవి ఆపోజిట్ వైపు ఉండాలి. ఈ కిందన చూసారా, ఈ కిందన ఇప్పుడు స్కేల్ పెట్టాను కదా, అక్కడట ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే మార్క్ చేసుకోవాలి, ఎందుకంటే ఖర్చు గురించి అనమాట. ఇప్పుడు బ్లౌజ్ పీస్కి మనం కట్ చేస్తాం కదండి, ఆ విధంగా ఖర్చు గురించి ఒక హాఫ్ ఇంచ్ అయితే ఇలాగ డ్రా చేసుకోవాలి.
ఇప్పుడు
బ్లౌజ్ పొడుగు వచ్చేసి తీసేసుకోవాలండి. ఈ బ్లౌజ్ పొడుగు వచ్చేసి అయితే నేను 12.5 ఇంచులు అయితే తీసేసుకుంటున్నాను. ఒక పావు ఇంచి పైకి అయితే నేను మార్క్ చేసుకుంటున్నాను అనమాట. ఇగోండి ఇలాగా ఇలా మార్కింగ్ అనేది చేసేసుకోవాలండి. వీడియో అయితే చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇగోండి ఈ విధంగా అనమాట, కనిపిస్తుందా? ఈ విధంగా అయిపోయినాక ఇక్కడ చూసారా, ఇలా అంటే ఖర్చు వదిలేసి నేనైతే 12.5 ఇంచులకి అయితే మార్కింగ్ అనేది చేశానండి. ఇప్పుడు నడుము లూజ్ వచ్చేసి 30 ఇంచీలు. ఈ 30 ఇంచీలు బై 4 చేసుకుంటే 7.5 ఇంచీలు వస్తుందండి. ఈ 7.5 ఇంచీలకి ఇగోండి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్నాక ఇక్కడట ఇగోండి ఇంకా 1 ఇంచి ఎక్కువ డాట్స్ గురించి ఇట్లా మార్క్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత చెస్ట్ లూజ్ వచ్చేసి వీళ్ళకి 36 ఇంచీలు వచ్చిందండి. అంటే నేను ఒకళ్ళ బ్లౌజ్ మీద మెజర్మెంట్ అనేది చూపిస్తున్నాను అనమాట. చెస్ట్ లూజ్ వచ్చేసి 36 ఇంచీలు, అంటే 36 బై 4 అంటే ఇంకా 9 ఇంచెస్ కదండి. ఇగోండి ఇలా టేప్ని ఇలాగ డబుల్ ఫోల్డింగ్ చేసేసి మళ్ళీ ఇలాగ డబుల్ ఫోల్డింగ్ చేసుకుంటే 9 ఇంచెస్ వస్తుంది అనమాట. ఈ 9 ఇంచెస్ అనేది ఇలా మార్క్ చేసుకోవాలి. మార్కింగ్ అనేది ఇక్కడ నుంచి కిందకైనా పైకైనా పెట్టుకోవచ్చు. తర్వాత మనం అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా స్కేల్తోని ఇలా నీట్గా ఇలా డ్రా చేసేయడమే. ఈ సైడ్ని 1.5 లేదంటే 2 ఇంచెస్ వరకు ఇలా ఖర్చు అయితే పెట్టేసుకోవాలి. ఇదిగోండి, మళ్ళీ మీకు కనిపించట్లేదని మార్క్ చేశాను. ఇప్పుడు వచ్చేసి నెక్, షోల్డర్, చంకదింపు అవి ఎలా మార్క్ చేసుకోవాలో చూపిస్తానండి. ఇది ఫుల్ షోల్డర్ వచ్చేసి 15 ఇంచీలు. ఎవరికైనా సరే ఫుల్ షోల్డర్ అనేది తీసేసుకోవాలండి. అయితే 15, 16, 17 ఇంచుల వరకు అయితే ఎక్కువగా ఉంటుంది. ఎక్కువ మందికి అయితే 15 ఇంచులు అయితే ఉంటుందండి. ఇదిగో 15 ఇంచుల్లో హాఫ్ అయితే 7.5 ఇంచులు కదా. ఇగోండి పై నుంచి ఇలాగైతే మార్కింగ్ చేస్తున్నాను 7.5 ఇంచులకి అనమాట. ఇలా మార్క్ చేసుకొని ఇగోండి ఇప్పుడు ఫుల్ షోల్డర్ ఎలా కొలవాలని చెప్తున్నాను. ఇగోండి ఈ షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ ఈ జాయింట్ ఉంటుంది కదండి, ఆ జాయింట్ వరకు మనమైతే షోల్డర్ అనేది ఈ విధంగా తీసేసుకోవాలి. ఈ పైన 7.5 తీసాను కదండి, ఖర్చుతో కలిపి అయితే ఇగోండి ఇలాగైతే 7.5 తీసాను కదా. ఇప్పుడు అదే 7.5 కింద సైడ్ అంటే చంకదింపు అనేది ఖర్చుతో కలిపి అయితే 7.5 పెట్టుకోవాలండి. నేను ఖర్చు వదిలేసి అయితే 7 ఇంచులకి అయితే ఇలా డ్రా చేస్తున్నాను చూడండి, ఈ విధంగా అనమాట. వీడియో చూస్తే మీకు అర్థమవుతుందండి. ఇప్పుడు నేను డ్రా చేసే కంటే, అంటే నా మాటలు వినండి, వీడియో కూడా చూడండి, అలాగైతేనే మీకు అయితే క్లియర్గా అర్థమవుతుంది. ముఖ్యంగా కొత్త వారికి అయితే కన్ఫ్యూజన్ లేకుండా ఒకటికి రెండు సార్లు చూస్తే బాగా ఉపయోగపడుతుంది. ఇదిగోండి ఎల్ షేప్లో డ్రా అనేది చేశాను కదా. ఇక్కడ నడుము లూజ్ అయితే నేను రాశాను 7.5 ఇంచీలు. ఈ చెస్ట్ లూజ్ వచ్చేసి 9 ఇంచీలు అనమాట. ఇదిగోండి ఇలా రాస్తున్నాను, అయిపోయింది కదండి. 7 ఇంచులు కిందకి చంకదింపు పెట్టాను కదా. ఆర్మ్ రౌండ్ వచ్చేసి 15 ఇంచీలు ఉంది ఫుల్గా, అంటే హాఫ్ అనమాట 7.5. ఇక్కడ నుంచి కార్నర్ నుంచి కొంచెమే ఇలాగా డ్రా చేసుకుంటే ఇప్పుడు ఈ 7.5 ఇంచీలు వచ్చిందా లేదా, అంటే ఖర్చు వదిలేసి 7.5 ఇంచీలు వచ్చిందా లేదని ఒకసారి ఇలా చెక్ చేసుకోవాలి. ఇదిగోండి చూసారా, ఇది నాకైతే వచ్చేసింది. ఇదిగోండి ఫుల్ షోల్డర్ తీసేసుకొని, అంటే ఇది బోట్ నెక్ కూడా ఈ విధంగా ఉపయోగించుకోవచ్చండి. ఫస్ట్ బోట్ నెక్ రూపంలోనే ఫుల్ షోల్డర్ తీసుకొని అలా పావు పావు ఇంచెస్ ఇప్పుడైతే దించేసుకోవాలి. ఇప్పుడు 1 ఇంచి పెట్టాను కదండి, ఇగోండి 1 ఇంచు చూపించాను. ఇది వచ్చేసి నెక్ డీప్ డీప్ 1 ఇంచుకి అయితే మార్కింగ్ ఇప్పుడు చేశాను కదండి.
నేను నెక్
వాళ్ళకైతే ఇగోండి షోల్డర్ అయితే నెక్ అయితే 3 ఇంచులు పెట్టాలండి వెడల్పు, షోల్డర్ అనేది మిగతాదనమాట. ఇదిగోండి 1 ఇంచుకి అయితే ఇలా డ్రా చేసుకున్నాము. ఇదేంటంటే మనం బోట్ నెక్ పెడతాం కదండి, అంటే కాలర్ గట్ట పెట్టేటప్పుడు ఈ విధంగా చిన్నది పైకి ఇలా తీసేస్తాం కదా, ఈ విధంగా. మరి కాలర్ పెడితే 1 ఇంచు కాదు, కొంచెం ముప్పావు ఇంచు లేదంటే హాఫ్ ఇంచు తీస్తాము ఇలాగా. కొంతమంది అయితే లేదంటే మనకి కాలర్ నెక్ బ్లౌజ్ కుట్టామనుకోండి ఇంక ఇది కట్ చేయని అవసరం లేదు. ఇగో చూసారా, ఇందాక 7.5 ఇంచులకి మార్క్ చేసాం కదా షోల్డర్ అనేది, ఇప్పుడు పావు ఇంచు తగ్గించుకోవాలి. ఇగోండి ఇలాగా ఒక పావు ఇంచు అనేది తగ్గించుకొని ఈ కిందన కూడాను ఇందాక 7 ఇంచులు మార్క్ చేసాం కదా, ఇంకా పావు ఇంచు పైకి పెంచుకోవాలన్నమాట. ఈ విధంగా ఇప్పుడు స్కేల్తో మార్కింగ్ చేస్తున్నాను కదా, ఈ విధంగా అనమాట. ఇగోండి ఇలాగా ఒక పావు ఇంచు ఇప్పుడు పైకి పెంచాం కదా. ఇప్పుడు కార్నర్లోనే మళ్ళీ రౌండ్ తీసేసుకుని 7.5కి మ్యాచ్ అయిందా లేదని మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్ డీప్ వచ్చేసి 2 ఇంచులకి మార్క్ చేస్తున్నాను. ఇగోండి ఈ విధంగా, ఇగోండి ఇలాగా 2 ఇంచులకే చేశాను కదా. ఇక్కడ 3 ఇంచులు అనేది వెడల్పు అనేది పెట్టానండి. ఇగోండి ఇలాగా ఈ ఆర్మ్ స్కేల్ తోటి మనము రౌండ్ అనేది ఇచ్చేసుకోవచ్చు. మన ఇష్టం అండి, రౌండ్ అనేది ఎక్కువైనా ఇచ్చుకోవచ్చు, కొంచెం తక్కువైనా ఇచ్చుకోవచ్చు. మన ఇష్టం బట్టి అయితే ఆ రౌండ్ అనేది గీసేసుకోవచ్చు. ఇప్పుడు చూసారా, ఇప్పుడు 2 ఇంచులు నెక్ డౌన్ పెట్టాను కదండి. అప్పుడైతే మళ్ళీ ఇందాక ఇగోండి చంక డౌన్ వచ్చేసి ఫస్ట్ మనం మార్కింగ్ చేసాం కదా, దానికంటే ఒక పావు ఇంచు తగ్గించుకోవాలన్నమాట. ఇప్పుడు నెక్ డౌన్ వచ్చేసి ఇగోండి 3 ఇంచులు అనమాట. చూసారా ఈ విధంగా. మీకు అర్థం కాకపోతే ఒకటికి 2 సార్లు వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. ఇదిగోండి ఇప్పుడు ఈ విధంగా ఇప్పుడు టేప్ పెట్టానా, ఇక్కడ నుంచి పావు ఇంచు ఇంకా లోపలికి మార్క్ చేసుకోవాలి. ఈ చంక డౌన్ వచ్చేసి కూడాను పావు ఇంచు తగ్గించుకోవాలి. ఇందాక ఫస్ట్ పెట్టాం కదండి, దానికంటే పావు ఇంచు అనేది తగ్గించుకొని మార్క్ చేసుకోవాలి. ఫస్ట్ 7 ఇంచులు కదండి, తర్వాత పావు ఇంచు తగ్గించాం కదా, తర్వాత మళ్ళీ వచ్చేసి ఇంకా పావు ఇంచు తగ్గించుకోవాలి. ఇదిగోండి 7, తర్వాత పావు తక్కువ 7, తర్వాత ఏమొచ్చి 6.5, ఇక్కడికి వచ్చేసి 4 ఇంచీలు. ఇదిగోండి వీడియోలు చూడండి, ఈ విధంగా 4 ఇంచీలు నెక్ డౌన్ పెట్టామనుకోండి. ఇదిగోండి నెక్ డౌన్ వచ్చేసి వీళ్ళకి నెక్ వచ్చేసి 3 ఇంచులు పెట్టాలి. షోల్డర్ అనేది పావు పావు ఇంచు తగ్గించుకొని వస్తే సరిపోతుందండి. ఇదిగోండి 4 ఇంచీల వరకు ఇదిగోండి నెక్ డౌన్ వచ్చేసి 4 ఇంచీల వరకు ఒకేలాగా పెట్టేసుకోవాలి. ఇక్కడ నుంచి చూడండి మళ్ళీ పావు ఇంచు పైకి అనమాట పెంచుకోవాలి. ఇగోండి ఇలాగా స్ట్రైట్గా లైన్ గీసుకొని మళ్ళీ పావు ఇంచు ఇలా మీదకి ఇలా గీసేసుకుంటే ఆ కార్నర్లోన తర్వాత రౌండ్ గీసేసుకొని 7.5 ఇంచీలకి మార్కింగ్ అనేది 7.5 ఇంచీలు ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఈ 7.5 ఇంచీలు అనేది ఇలా రౌండ్ గీసేసుకునేక ఇగోండి చెస్ట్ లూజ్కి మార్కింగ్ అనేది చేసేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడైతే నేను గీసాను అనుకోండి, మొత్తము కన్ఫ్యూజ్ అయిపోద్దండి, అన్ని గీట్లు అనేవి కలిసిపోతాయి, మార్కర్తో కదా గీస్తున్నాను. మీరు ఒకసారి డ్రా చేసుకోండి మీకు అర్థమయ్యేటట్టుగా, అప్పుడైతే మీకు కన్ఫ్యూజ్ లేకుండా అర్థమైపోద్ది. ఇగోండి 1 2 3 4, 4 ఇంచుల వరకు అయితే డౌన్ అనేది పెట్టాను కదండి. అప్పుడైతే నాకు వెడల్పు వచ్చేసి 3 ఇంచులే పెట్టాను. ఇప్పుడు 5 6 7 ఇంచుల వరకు అయితే ఇప్పుడు డ్రా చేస్తాను చూడండి.
ఇదిగోండి, అలాంటప్పుడు 5, 6, 7 ఇంచుల వరకు అయితే 2.5 ఇంచులు పెట్టుకోవాలండి. నెక్ వెడల్పు వచ్చేసి 2.5 ఇంచులు అనమాట. ఇప్పుడు పెట్టాను కదా, ఇలా స్ట్రైట్గా అయితే లైన్ గీస్తున్నాను. ఇందాక 3 ఇంచులు పెట్టాను కదా, ఇప్పుడు హాఫ్ ఇంచు తగ్గించేసాను అనమాట. 4 ఇంచులు డౌన్ వరకు అయితే 3 ఇంచులు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఐదో ఇంచు నుంచి అయితే 7 ఇంచు వరకు అయితే మనము 2.5 ఇంచులు అయితే ఇలా నెక్ వెడల్పు పెట్టేసుకుంటే మనకి అనేది భుజాలు అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ జారకుండా ఉంటాయండి ఈ మెజర్మెంట్స్తోని కటింగ్ చేసుకుంటే. ఇగోండి, ఇలాగ మార్కింగ్ అనేది చేసేస్తున్నాను. ఇలాగా అయిపోయింది కదా. ఇప్పుడు ఇగోండి, ఇలాగ రౌండ్ అనేది గీసేసుకోవాలి. నేనైతే స్కేల్తోనే గీస్తున్నానండి. ఇలాగ వచ్చేసి ఇగోండి, ఇప్పుడు ఇందాక 2.5 మార్క్ చేసాం కదా, దానికి మాత్రం మనం కలపాలి. ఇందాక 3కి మార్క్ చేసిన దగ్గరికి అయితే మనం కలపకూడదు. ఇగోండి, ఇప్పుడు మళ్ళీ ఒక పావు ఇంచి లోపలికి మార్క్ చేసుకోవాలి. చూడండి, ఫస్ట్ 7.5 నుంచి అలాగ పావు పావు తగ్గించుకుంటూ వస్తున్నాను అనమాట. ఇప్పుడు కిందికి కూడా సేమ్ ఒక పావు ఇంచు తగ్గించుకోవాలి. కింద నుంచి పైకి పావు ఇంచు వరకు తగ్గించుకుంటే ఇలాగ మార్క్ చేసుకోవడమే. ఎప్పుడైనా సరే మనకి ఆర్మ్ లూజ్ అనేది చెస్ట్ లూజ్కి మ్యాచ్ అవ్వలేదనుకోండి, అప్పుడు కొంచెము ఆ లైన్ అనేది కొంచెం పైకైనా గీసేసుకోవాలి, లేదంటే కిందకైనా గీసేసుకొని మనమైతే సెట్ చేసుకుంటే సరిపోతుందండి. అలాగే ఇప్పుడు 6 ఇంచులకు కూడా సేమ్ అదే అనమాట, 2.5 ఇంచే పెట్టామన్నమాట వెడల్పు. ఇక్కడ ఇగో నెక్ షోల్డర్ వచ్చేసి 6 ఇంచులు అయితే వచ్చేస్తుందండి వీళ్ళకి. ఇప్పుడు మళ్ళీ ఇగోండి చంక డౌన్ వచ్చేసి ఇంకో పావు తగ్గించుకోవడమే. ఇలాగా ఒకటికి 2 సార్లు ప్రాక్టీస్ చేస్తే బాగా వచ్చేస్తుందండి. ఇలాగా చూసారా, ఇగోండి ఇలాగా 5, 6, 7 పెట్టాను కదండి. ఇప్పుడైతే 6 ఇంచుల డౌన్కి కూడాను ఒక పావు ఇంచు అనేది తగ్గించుకోవాలి. ఇగోండి 6 ఇంచులే వచ్చింది. అది కొంచెం ఒక పావు ఇంచు తగ్గించుకున్నాం అనుకోండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ భుజాలు అనేవి జారకుండా ఉంటాయండి వీళ్ళకి అనేది. ఇంకా కొంచెం ఇప్పుడు 8, 9, 10, 11 ఈ డీప్ పెట్టామనుకోండి, ఈ డీప్ పెట్టేటప్పుడు భుజాలు అనేవి ఇంకా జారిపోతాయి కదా. వీళ్ళకైతే 2.5 అయితే పెట్టకూడదండి. వీళ్ళకి 2.25 తీసుకుంటే సరిపోతుంది. ఈ నెక్ వెడల్పు అనేది 2.25 తీసేసుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే డీప్ పెరిగే కొలది నెక్ వెడల్పు అనేది తగ్గుతూ వస్తేనే మనకి ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది, భుజాలు కూడా జారకుండా ఉంటాయి. 8 ఇంచు నుండి 11, 12 ఇంచుల వరకు ఇంకా ఈ మెజర్మెంట్ ప్రకారమే మనం కట్ చేసుకుంటే సరిపోద్ది. లేదంటే 2.25 కాకుండా ఇంకా కొంచెమైనా 2 మీద 2 గీట్లైనా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇగోండి ఇలాగా చూసారా? ఒకసారి మీకైతే అర్థం కాకపోతే 2 సార్లు 3 సార్లు చూస్తే మీకు అర్థమవుతుందండి. ఎప్పుడైనా సరే ఇగోండి 9, 10, 11 ఇంచుల వరకు అని మీకు మార్కింగ్ చేసి చూపిస్తున్నాను. ఇగోండి ఇక్కడ అటు నుంచి ఇంకా ముందుకి ఒక పావు ఇంచు తగ్గించుకోవాలి. ఇప్పుడు ఎంత వచ్చింది? 5.5 ఇంచులు వచ్చిందనమాట. ఇక్కడ నుంచి కిందికి ఇగోండి ఒక పావు ఇంచు పైకి పెంచుకోవాలి. చూసారా? ఈ విధంగా ఇలా పెంచుకుంటూ కరెక్ట్ ఇంకా లాస్ట్కి 5 ఇంచుల వరకే మనం పెంచాలండి. తర్వాత ఇంకా అక్కడితో ఆపేసి మనం అనేది ఆర్మ్ రౌండ్ అనేది గీసేసుకొని మ్యాచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది చూడండి, ఈ రౌండ్ ఇది ఇలా గీస్తున్నాను. అలాగే 8, 9, 10 అనేసి మీకు చూపిస్తున్నానండి. డీప్ అనేది తక్కువ అయితే నెక్ వెడల్పు అనేది ఎక్కువ పెట్టాలి. అదే డీప్ అనేది ఎక్కువ వచ్చేసింది అనుకోండి, 10, 11 వచ్చింది అనుకోండి, నెక్ వెడల్పు అనేది తక్కువ పెట్టుకుంటేనే భుజాలు అనేవి జారకుండా ఉంటాయండి. షోల్డర్ కూడాను తక్కువ పెట్టాలి. ఇదిగోండి చూసారా? ఈ విధంగా ఒక పావు తగ్గించుకున్నాము. లాస్ట్కి ఫైనల్గా వచ్చేసి 5 ఇంచులు అయితే వస్తుందండి. ఇదిగోండి ఇలాగా ప్రాక్టీస్ చేస్తేనే మనకైతే క్లారిటీగా అర్థమవుతుంది. చూస్తే ఒకేసారి చూస్తే అర్థం కాదండి. అయితే కొత్త వారికి అయితే ఇంకా కన్ఫ్యూజ్గా ఉంటుంది, చూసుకోవాలి. ఈ చంక్ డౌన్ వచ్చేసి పావు పావు ఇంచు పైకి పెంచుకుంటూ వెళ్ళాలి. మళ్ళీ నెక్ అంటే నెక్ వెడల్పు అనేది కొంచెం పావు పావు ఇంచు మన వైపు తగ్గించుకుంటూ రావాలన్నమాట. షోల్డర్ దగ్గర ఇక్కడ ఇది చూసారా, ఇక్కడ అనమాట. ఇప్పుడు లాస్ట్గా 5 ఇంచులు వచ్చింది ఇక్కడ కూడా. ఈ కిందకు కూడా సేమ్ చూసారా. ఇవి నేను నెక్ డీప్ 1, 2, 3 ఇలాగా 11 వరకు నేను వేసాను కాబట్టి అన్ని లైన్స్ అనేవి గీసానండి. మీరు ఒకసారి చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది.
చూసారా, నెక్ షోల్డర్ రెండు
రెండు కలిపి 5 ఇంచులే వచ్చిందండి. వీళ్ళకి ఇక 11, 10 ఇంకా 12 ఇంచుల వరకు అయితే ఇంక ఇదే విధంగా మనము మార్కింగ్ చేసుకున్నాం అనుకోండి, కటింగ్ చేసుకొని స్టిచ్ చేస్తే చాలా పర్ఫెక్ట్గా అనేది భుజాలు కూడా అసలు జారకుండా ఫిట్టింగ్ అనేది బాగా వస్తుందండి. ఎప్పుడైనా సరే ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇగోండి ఇలాగా ఇన్ని లైన్లు ఉన్నాయని కన్ఫ్యూజ్ అయితే కావద్దు. ఎందుకంటే నేను ఇగోండి ఇప్పుడు నేను నెక్ డీప్ 11, 12 ఇంచుల వరకు రాశాను కాబట్టి అన్ని లైన్లు అనేవి పావు పావు ఇంచు తగ్గించుకుంటూ అలాగా ఈ వెడల్పు కూడా కొంచెం పావు ఇంచు మన వైపు తగ్గించుకుంటూ వచ్చాను కాబట్టి ఇగోండి ఇలాగా ఇన్ని లైన్లు అనేవి కనిపిస్తున్నాయి మీకు. అదే ఇప్పుడు 6 ఇంచులు, 7 ఇంచులు లేదంటే ఒకే 9 ఇంచులు కావాలనుకోండి, ఇందులోన లెక్క పెట్టుకొని మనం మార్కింగ్ చేసుకొని ఈ రౌండ్ అనేది ఇచ్చేసుకున్నాం అనుకోండి, అది అనేది ఆర్మ్ లూజ్కి మ్యాచ్ అయిందా లేదా ఈ విధంగా కొలుసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ 7.5 స్టార్టింగ్ 7.5 ఇంచులు పెట్టాను కదా, అదైతే మ్యాచింగ్ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్లో కూడా మీకు చూపిస్తాను మ్యాచ్ అయిందా లేదని 7.5 ఇంచులకి. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. చూసారు కదా, ఫైనల్గా ఈ విధంగా అయితే మార్కింగ్ అనేది చేస్తున్నాను. ఇక్కడ ఈ కార్నర్ నుంచి 1 ఇంచ్ లేదంటే 1.25 ఇంచెస్ ఇట్లా పెట్టేసుకొని ఆర్మ్ రౌండ్ ఇగోండి ఇలాగా గీసేసుకున్నాం అనుకోండి, ఈ 7.5కి మ్యాచ్ అయ్యేటట్టుగా మనమైతే చూసుకోవాలి. ఇగోండి ఇలాగా కొలుచుకుంటే సెట్ అయ్యేటట్టుగా చూసుకోవాలి. అయితే ఈ ఒక్క చార్ట్ మీ దగ్గర ఉంటే ఇంకా సరిపోతుందండి. ఇంకా మనకి భయపడుతూ మనం కుట్టిన అవసరం లేదు, చూసుకొని మనమైతే కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఈ విధంగా వస్తుంది అనమాట. మీకు గీసి చూపిస్తాను చూడండి లాస్ట్ది కూడాను, అలాగైతే మీకు అర్థమవుద్ది. ఏదైనా సరే ఆర్మ్ రౌండ్ వచ్చేసి చెస్ట్ లూజ్కి మ్యాచ్ అయితేనే ఫిట్టింగ్ అనేది నీట్గా వస్తుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. చూసారా, ఇప్పుడు గీస్తాను చూడండి ఇలాగా. ఇప్పుడు నేనైతే బ్యాక్ డాట్స్ అయితే వేస్తున్నానండి. ఇలాగా 1 ఇంచి మార్క్ చేసాం కదండి ఇందాక డాట్స్ గురించి, అదే 1 ఇంచ్ అనేది 2 సైడ్ వచ్చేటట్టుగా ఇలాగ హాఫ్ హాఫ్ ఇంచుకి ఇలా మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఇదిగోండి, ఇక్కడ ఇలా మార్కింగ్ చేస్తున్నాను చూసారా. ఇప్పుడు రౌండ్ అనేది గీసాను కదా, ఈ రౌండ్ అనేది 9 ఇంచెస్కి సెట్ అయిందా లేదని మీకు చూపిస్తాను చూడండి. పైన ఖర్చు వదిలేసి ఇలాగ మార్కింగ్ చేసుకుంటే ఇప్పుడైతే నాకు 7.5 ఇంచులు వచ్చేసింది.
మీరైతే
ప్రాక్టీస్ చేయండి. ఇంతేనండి వీడియో. వీడియో ఎలాగుందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అర్థం అవ్వకపోతే ఇంకోసారి చూడండి. Thank you for watching.